నాకు ఎప్పుడు అదే అనిపిస్తుంటుందండి, ఒకే తల్లిని తొమ్మిది రూపాల్లో మనం ఎందుకు కొలుస్తాము అన్నది.
అంతే కదరా, పాపగా ఉన్నప్పుడు ఒక అవతారంలో ఉందిరా, స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒక అవతారంగా ఉందిగా, అవునా?
బాల త్రిపుర సుందరి. ఆ! ఆ! అవునండి.
ఆ తర్వాత వివాహం చేసుకున్నప్పుడు ఒక అవతారం ఎత్తిందా, గృహిణిగా ఉన్నప్పుడు ఒక అవతారం ఎత్తిందా, ఆ తర్వాత పరిపూర్ణమైనటువంటి ఒక మహిళగా అన్ని బాధ్యతలు స్వీకరించి అయిపోయిన తర్వాత ఒక రకంగా ఉందా?
హ్మ్. హ్మ్.
రాజరాజేశ్వరిగా తలపండిన ఆవిడ ఆవిడ ఆ తలపండిన ఆవిడ దగ్గరికే వెళతారు సలహాల కోసం అందరూ, ఎందుకంటే ఆవిడ అనుభవాలను పంచుకోవడం కోసం.
హ్మ్. హ్మ్.
అదే నీకు ఈ క్రమం ఇక్కడ కనిపిస్తుంది.
హ్మ్.
ఆఖరికి బట్టలు కూడా వేసుకునే విధానం కూడా అదే మన భారతీయతలో ఉన్న గొప్పతనం. చిన్న పాపకు వేసే డ్రెస్ ఒక రకంగా ఉంటుంది, కొంచెం ఎదిగిన తర్వాత లంగా జాకెట్, మళ్ళీ తర్వాత ఓణి, ఆ తర్వాత రంగురంగుల చీరలు, ఆ తర్వాత పెద్దంచు చీర.
ఆ! హ్మ్.
ఎన్ని నువ్వు క్రమంగా ఒకసారి చూడు, అంటే ఆవిడకి ఎదుగుదలని నీకు క్రమంగా కనిపించటంలా.
అవునండి. హ్మ్.
అందుకని ఆ స్త్రీలో ఉన్నటువంటి ఔన్నత్యము, ఆ ఎదుగుదల, ఆ మెచ్యూరిటీ ఇవన్నీ కూడా నీకు అవతారాల్లో గమనిస్తావు. అందుకని ప్రతి స్త్రీని కూడా ఎప్పుడు ఆవిడ చేస్తూ ఉన్నట్టు పనిని కనుక నువ్వు అభినందిస్తూ కనుక పని చేయించుకోగలిగితే బోలెడంత పని చేసి, ఇది పురుషులకు తెలియాలి అర్థం.
అదే. అవును.
ఒక స్త్రీతో కనుక నువ్వు చక్కగా సహకారం పొందాలి అంటే ఆవిడ చేసే ప్రతి పనిని ప్రతి పురుషుడు, అండ్ ముఖ్యంగా భర్త, అబ్బే ఇప్పుడు కూర చాలా బాగా చేసావా,
హ్మ్.
నీ చేతి వంట అంటే వంట అసలు, లేకపోతే నువ్వు చేసినట్టుగా లేదే ఇవాళ అని అనడం కానీ, నువ్వు అది ఆ నక్కి ఆ నగ పెట్టుకుంటే నువ్వు ఎంత అందంగా ఉన్నావు, ఆ చీర కట్టుకుంటే అసలు ఎంత చీరకే అందం వచ్చిందో, ఇవన్నీ కూడా పురుషుడు ఎప్పుడు కూడా తన భార్యను ఆ విధంగా అభినందిస్తూ ఉంటే ఆవిడ మరింత ఉత్సాహంగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది స్త్రీకి ఉన్నటువంటి ఒక గొప్పతనమను ఒక బలహీనత అనేదైనా. అందుకని అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు బాగా పొగడ్తలతో ముంచేసి వాళ్ళందరి మీద యుద్ధం చేయడానికి దేవతలంతా కూడా తల ఒక శక్తి ఆయుధాన్ని వాళ్ళ అమ్మవారికి గిఫ్ట్గా ఇచ్చి పంపిస్తారు యుద్ధానికి.
హ్మ్. ఇచ్చి పంప
అంటే దీని అర్థం ఏమిటి? ఆమె సబల, అబల కాదు సబల.
స
ఆవిడకి కనుక నువ్వు సరైనటువంటి సహకారాన్ని కనుక నువ్వు అందిస్తే, ప్రోత్సాహాన్ని కనుక నువ్వు ఇస్తే ఆవిడ చేయలేనిది ఏమీ లేదా, ఏదైనా చేయగలదు, ఆవిడ సబల కాదు.
హ్మ్.
వాడు అలాగే అనుకున్నాడుగా, ఆఫ్టర్ ఆల్ ఈ బొమ్మ నన్ను ఏం చేస్తుంది అనుకున్నాడు మహిషాసురుడు.
హ్మ్.
కోరకూడని కోరిక కోరాడు, స్త్రీలు తప్పని స్త్రీలను పక్కన పారేసి ఏం చేస్తారు లేని వదిలేసేసాడు.
హ్మ్.
అందుకని స్త్రీ చేతిలోనే మరణాన్ని పెట్టాడు.
మరణ సాధన.
అందుకని నువ్వే చేయగలవమ్మా, నువ్వు వెళ్ళి యుద్ధం చేసి సంహరించరమ్మన్నారు. అందుకని ఇక్కడ వచ్చేసిందంటే స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని, ఆమె యొక్క సామర్థ్యాన్ని గుర్తెరిగి ఆమెను ప్రోత్సహించాలి. స్త్రీ కూడా తనకున్నటువంటి సామర్థ్యాన్ని, వివేకాన్ని, సౌశీల్యాన్ని సమాజ దిశగా, కుటుంబం దిశగా, కుటుంబం యొక్క ఎదుగుదల కోసం ఆవిడ కూడా వినియోగించుకోవాలి తప్ప ప్రతి చిన్న విషయానికి తాను కూడా అలిగి అనవసరంగా స్పర్ధలకి అవకాశం ఇచ్చి జీవితాలని పాడు చేసుకోకూడదు.
హ్మ్.
అది మనం ఈ దసరా పండుగ రోజులో తెలుసుకోవాల్సిన విషయం.